నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఈరోజు మన టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో
జై లోకేష్, జై లోకేష్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై కూటమి ప్రభుత్వం ఐక్యత. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై లోకేష్, జై లోకేష్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై లోకేష్, జై లోకేష్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. గూగుల్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా చంద్రబాబు నాయుడు. గూగుల్ డేటా సెంటర్ను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చిన శుభ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, విద్యార్థులు, ప్రజానీకం అందరూ కూడా ఈరోజు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా Kadapa జిల్లా టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు వందలాది మంది యువత విద్యార్థుల చేత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా IT మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు Kadapa నగరంలో యువత విద్యార్థులతో కలిసి ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీరు ఎంతో చిత్తశుద్ధితో ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో అధికారం ఇచ్చిన శుభ సందర్భంగా మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గూగుల్ డేటా సంస్థను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మరి ముఖ్యంగా విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టినందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి Kadapa జిల్లా టిఎన్ఎస్ఎఫ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ యొక్క డేటా సెంటర్ రావడం వలన ఈరోజు వేలల్లో ఉద్యోగాలు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువతకు రాబోతా ఉన్నాయి. అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల దృష్టి కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూడబోతా ఉంది. మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారి యొక్క చాణక్యత యొక్క ఈరోజు ప్రపంచ దేశాలు కూడా మెచ్చుకునేటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అంత గొప్ప నాయకత్వాన్ని అందించినటువంటి మాకు గౌరవ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా మద్దతు ఇస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నరేంద్ర మోడీ గారు అయితేనేమి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన ఎంతో చిత్తశుద్ధితో ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క ఆలోచన విధానానికి, అభివృద్ధి పదంలో వారు చూపించేటువంటి మార్గదర్శనానికి మేమంతా కూడా రాష్ట్ర ప్రజానికం కూడా మేమందరం కూడా మద్దతుగా ఉంటాం. మేమందరం కూడా మీ యొక్క ప్రభుత్వానికి వెన్నంటిగా ఉంటామని చెప్పి ఈరోజు యువత విద్యార్థుల కూడా స్పష్టం చేసినటువంటి తీరు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా పాలాభిషేకాలు ఎక్కడికెక్కడ, ఎందుకంటే ఒక చరిత్ర అనేది ఈరోజు లిఖించబడతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అటువంటి చరిత్ర లిఖితంలో మా యొక్క భాగస్వామ్యం కూడా ఉండేందుకు మేము కూడా టిఎన్ఎస్ఎఫ్ టీడీపీ నాయకులుగా హర్షిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మున్ముందు రోజుల్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ యొక్క రాష్ట్రంలో మనకు అందుతాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క Kadapa జిల్లాలో ఈ విధంగా మేము విద్యార్థి యువతలతో కలిసి హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాం.